ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణము. విష్ణువు బృందను చెరచుట. జలంధరుడి భార్య బృంద. ఆమె అంతఃపురంలో శయనించి ఉన్నది. విష్ణు మాయ వల్ల ఆమెకు పీడకల వచ్చింది. ఆ కలలో జలంధరుడు దిగంబరుడై ఒళ్ళంతా నూనె రాసుకుని నల్లటి పూలు ధరించి మాంసభక్షకాలైన జంతువుల చేత చుట్టబడి దున్నపోతుల నెక్కి తిరుగుతూ ఉన్నాడు. త్రుళ్ళిపడి లేచిందామె. అశాంతితో అటూ ఇటూ తిరుగుతూ ఉద్యానవనం చేరింది. అక్కడ భయంకర వదనులైన ఇద్దరు రాక్షసులు, ఒక ముని కనిపించారు. ఆ రాక్షసులకు భయపడిన బృంద, నన్ను రక్షించండి తాపసోత్తమా అంటూ ఆ మునిగారి కంఠాన్ని వాటేసుకున్నది. ఆ ముని చేసిన హుంకారంతో రాక్షసులు మాయమైపోయారు. తదనంతరం బృంద తన భర్త గురించి భయపడింది. ముని ఆకాశం కేసి చూసి ఏవేవో కనుసైగలు చేశాడు. తక్షణమే రెండు కోతులు జలంధరుడి శరీర అవయవాలను విడివిడిగా తెచ్చి అక్కడ పడేశాయి. భర్త యొక్క శరీర అవయవాల మీద పడి గగ్గోలు పడిపోయింది బృంద. దయచేసి తన భర్తను బ్రతికించమని ప్రార్థించింది. ముని కపటమైన కరుణ నటించి ఆ విగత శరీర అవయవాలను తగు ఆకారంగా పేర్చి మాయతోటే బ్రతికించి తాను మాయమైపోయాడు. అలా పునర్జీవితుడైన పురుషుణ్ణి చూసి భ్రమపడింది బృంద. అతనితో కలిసి అనేక రోజుల ఆ ఉద్యానవనంలో ఇచ్ఛా సురతాలు అనుభవించింది. ఒకనాడు మాయాజలంధరుడు పరాకుగా ఉండడం వల్ల అతని యథార్థ రూపం బృందకు తెలిసిపోయింది. అతన్ని విష్ణువుగా గుర్తించి శపించింది. నువ్వు చూపించిన ఈ మాయా రాక్షసులే నిజంగా రాక్షసులై జన్మించి నీ భార్యని అపహరింతురుగాక. నువ్వు భార్యా వియోగ దుఃఖంతో అడవులు ద్రిమ్మరివాడో ద్రిమ్మరి వానర సహవాసుడువు అవుదువుగాక. నీకు శిష్యుడైన ఆదిశేషుడే నీకు సహచరుడగుగాక అని శపించింది. విష్ణువెంత వారిస్తున్నా వినకుండా లుప్త ప్రా పాతివ్రత్య తప్ దుఃఖ తప్తయ్యి అగ్నిప్రవేశం చేసింది. బ్రహ్మ మొదలైన దేవతలంతా బయలులో బారులు తీరి నిలబడి చూస్తూ ఉండగానే బృంద యొక్క ఆత్మజ్యోతి సరాసరి పార్వతిలో లీనమైపోయింది. విష్ణువు ఆ బృందను తలుచుకుంటూ తరగని దుఃఖంతో ఆమె కాష్టంలోని బూడిదలో పడి దొర్లసాగాడు. జలంధర వధ. ఇక్కడ పార్వతి అంతర్హిత కావడంతో జలంధరుడు రణరంగానికి మరలి వెళ్ళాడు. అతనికి వీర్యస్ఖలనం కావడం వల్ల గంధర్వమాయ పట్టు తప్పింది. దాంతో యుద్ధభూమిలో స్తబ్దుడై ఉన్న గంధర్వుడు తిరిగి ధనుష్టంకారం చేశాడు. రణరంగం చేరిన జలంధరుడు మళ్ళా మాయను పన్నాడు. మాయా పార్వతిని సృష్టించి ఆమెను శుంభానిశుంభుల రథానికి కట్టించి కొట్టించసాగాడు. అది చూసి విషమాంబకుడు విషణ్ణుడైపోయాడు. అదే అదననుకొని జలంధరుడు మూడు వాడి బాణాలతో ముక్కంటిని గాడవేశాడు. అంత బాధలోనూ కూడా దా ఆ బాణాల దెబ్బలకు అల్లల్లాడిపోయాడు అల్లల్ల వీరుడు. పార్వతి దు గురించిన దుఃఖం ప్రక్కకు నెట్టి మళ్ళా ధనస్సు అందుకున్నాడు. దద్దరిల్లిపోయారు దైత్యేయులు. శుంభ నిశుంభులు పారిపోసాగారు. అది గమనించిన శివుడు, ఒరే ఒరేరే శుంభ నిశుంభుళ్ళారా, యుద్ధం నుంచి పారిపోతున్న వాళ్ళను చంపడం కాదు కనుక వదిలేస్తున్నాను. కానీ పార్వతిని బంధించి ఎనలేని అపచారం చేసిన మీరు ఆ పార్వతి చేతిలోనే మరణింతురుగాక అని శపించాడు. ఈ లోపల జలంధరుడు మళ్ళా విజృంభించాడు. తన పరిఘతో వాహనమైన వృషభాన్ని తాడించాడు. ఆ దెబ్బకు గొడ్డు పెట్టిన పరుగును పశుపతి కూడా నిలవరించలేకపోయాడు. ఎట్టకేలకు ఎద్దును ఆపి ఆపుకోలేని కోపంతో చేరువులో తోచిన నీటిలో తన కాలి బొటన వ్రేలు రాశాడు. ఆ రాపిడిలోంచే ఒక అద్భుతమైన చక్రం ఆవిర్భవించింది. ఆ చక్రాన్ని చేతబట్టి గిరగిరా త్రిప్పి జలంధరుడి మీద ప్రయోగించాడు. కోటి సూర్య ప్రతీకాశమై మహాగ్ని ఛటాజృంభితమైన ఆ చక్రం అతని శరీరాన్ని రెండు ఖండాలుగా చీల్చివేసింది. తక్షణమే జలంధరుడు ఆత్మజ్యోతి శివునిలోనే లీనమైపోయింది. లోకాలు శాంతించాయి. జలంధర బాధితులైన దేవతాదులందరూ కూడా ఆనందించారు అంటూ ఆపాడు సూత మహర్షి. శంఖచూడుని వృత్తాంతము. ధను కశ్యప దంపతులకు పౌత్రుడు దంభుడు. ఆ దంభుడు గొప్ప విష్ణు భక్తుడు కావడం వల్ల పుష్కర క్షేత్రం వెళ్ళి కృష్ణ మంత్రాన్ని జపిస్తూ లక్షల సంవత్సరాలు తపస్సు చేశాడు. కరుణించాడు కమలాక్షుడు. దంభుడి ముందు ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకో అన్నాడు. మహాబల పరాక్రమశాలి, దేవతలందరినీ జయించగలిగిన వాడు, నీకు భక్తుడు అయిన కుమారుణ్ణి ప్రసాదించమని కోరాడు దంభుడు. అనుగ్రహించి అంతర్హితుడయ్యాడు అనంతుడు. కొద్ది కాలంలోనే గోలోకంలో రాధాదేవి చేసెపించబడిన సుధాముడు అనే గోపాలుడు దంభుడి భార్య యొక్క గర్భాన పడ్డాడు.
శుభముహూర్తాన జన్మించాడు. శంఖచూడు అని పేరు పెట్టి ఆ కుర్రాన్ని ప్రేమగా పెంచుకోసాగాడు దంభుడు. కొన్నాళ్లకు శంఖచూడు పెద్దవాడయ్యాడు. జైగీషవ్యుడనే వారి వద్ద ఉపదేశం పొంది బ్రహ్మ కోసం తపస్సు చేసి దేవతలెవరూ తనను జయించలేనట్లుగా వరాన్ని పొందాడు. బ్రహ్మ తనకు తానుగా అతనికి కృష్ణ కవచం ఉపదేశించాడు. బదరకాశ్రమంలో తపమాచరిస్తూ ఉన్న ధర్మధ్వజుడు కుమార్తె తులసిని వివాహమాడమని చెప్పి అంతర్ధానమైపోయాడు. ఆయన మాట ప్రకారమే శంఖచూడు బదరికాశ్రమం చేరాడు. తులసిని గాంధర్వ విధిని వివాహం చేసుకున్నాడు. భార్యా సమేతంగా స్వగృహానికి మరలి వచ్చి ఇచ్ఛాభోగాలను అనుభవించాడు. ఆ తర్వాత శుక్రాచార్యుడి చేత ప్రేరితుడై నిర్జరులను దేవతలను నిర్జించాడు. పూర్వజన్మ స్మృతితో అలరారుతూ ఉన్న శంఖచూడు శాపవశాన రాక్షసుడయ్యాడే కాని ఏ మాత్రమూ దుర్మార్గుడు మాత్రం కాలేదు. జన్మరీత్యా చిరకాలంగా ఉన్న దాయాది వైరంతో దేవతల పట్ల మాత్రమే కాస్తంత కఠినంగా ప్రవర్తించేవాడు. బ్రహ్మ విష్ణువులను ముందరుంచుకొని దేవతలంతా శివుణ్ణి దర్శించారు. చూడుడు చూడుడు ఆ శంఖచూడు మాకు తలదాచుకో నీడ లేకుండా చేశాడు అని విన్నవించాడు విన్నవించారు. రుద్రుడు వారిని ఓదార్చాడు. శంఖచూడుడిపై యుద్ధం ప్రకటించాడు. శివుడు శంఖచూడుని సంహరించుట. ఇరుపక్షాలు యుద్ధభూమి చేరాయి. వీరవేషుడై వృషభము వృషభాదిరూఢుడై వీరభద్ర భైరవ క్షేత్రపాలాదులు వెన్నంటి నిలువగా యుద్ధోత్సాహంతో జగన్మోహనంగా ఉన్న చంద్రచూడుణ్ణి చూడగానే శంఖచూడు రథం దిగాడు. సాంబుడికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించాడు. అనంతరం మళ్లీ రథాన్ని ఎక్కాడు. ధనుష్టంకారంతో యుద్ధం మొదలుపెట్టాడు. శివుడు శంఖచూడు తలపడ్డారు. చిన్నగా మొదలైన యుద్ధం తేరి చూడరానంత భయంకరంగా పరిణమించింది. అతిలోక భీకరమైన ఆ రుద్ర శంఖచూడులు ఇద్దరూ వంద సంవత్సరాల పాటు దెబ్బలాడుకున్నారు. ఇంకెన్నాళ్ళిలా దెబ్బలాడడం అనుకున్నాడు శివుడు. అంతలోనే ఆకాశవాణి, రుద్ర, ఆ శంఖచూడుడి చేత కృష్ణ కవచం ఉన్నంత వరకు కూడా అతని ఆలి శీలవతిగా ఉన్నంత వరకు అతన్ని జరామృత్యువులు సోకలేవని జలజోద్భవుడి వరం ఉన్నది. ముందర పని చూడు అని గుర్తు చేసింది. వెంటనే శివుడు విష్ణువుని పిలిచి చేయాల్సింది చెప్పాడు. తక్షణమే విష్ణువు వృద్ధ విప్రుడి వేషంలో శంఖచూడుని సమీపించి కృష్ణ కవచాన్ని దానం చేయమని అడిగాడు. మహాదాత శంఖచూడు నిస్సంకోచంగా నిర్మలంగా ఆ కవచాన్ని మాయాబ్రాహ్మణుడికి ధారపోశాడు.
దాన్ని హస్తాన ఉంచుకొని శంఖచూడుడి వేషం ధరించి అతని భార్య అయిన తులసి దగ్గరకు వెళ్ళాడు విష్ణువు. చేత కృష్ణ కవచం ఉండడం వల్ల ఆ సాధ్వి అతనిని అనుమానించలేదు. విష్ణువు ఆమెతో రతి సలిపాడు. ఆమె పాతివ్రత్యం గంగలో కలిసిపోయింది. అది గుర్తించాడు గంగాధరుడు. విజయం అనే పేరు కలిగిన తన త్రిశూలాన్ని తీసి శంఖచూడుడిపై ప్రయోగించాడు. వంద మూరల వెడల్పు, వెయ్యి ధనసుల పొడవు ఉన్న ఆ విజయము అనే శూలం నిరాఘాటంగా వెళ్ళి ఆ నిశాచర రాజుని తాకి దగ్ధం చేసేసింది. అంతరిక్షాన పైనుంచి శంకరుణ్ణి చేరింది. ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. దేవతాకోటి అంతా ఆనందించింది. అప్సరసలు ఆడారు, గంధర్వులు పాడారు. జయ జయ నమో నమః నినాదాల నడుమ వృషభ వాహనారూఢుడైన శివుడు చాలా ఠీవిగా కైలాసానికి వెళ్ళిపోయాడు. సూత మహర్షి ఈ విధంగా చెప్పగానే మరి ఆ తులసి సాధ్వి ఏమైనది అని అడిగారు శౌనకాది ఋషులు. విష్ణువు తులసి పాతివ్రత్యాన్ని భంగపరుచుట చెబుతున్నాడు సూతుడు. ఏముంటుంది, శంఖచూడుడి వేషంలో వెళ్ళిన విష్ణువు తన కళ్ళబొల్లి కబుర్లతో తులసిని పాన్పుకు చేర్చాడు. అయితే రమించే విషయంలో వచ్చింది తేడా. ఆహార, నిద్ర, భయము, మైథునము నాలుగు కూడా ఎవరి ధోరణిలో వాళ్ళకి ఉంటాయే కానీ పోలికలు ఉండవు. అన్నాళ్ళు శంఖచూడునితో కాపురం చేసిన తులసి రతివేల సాగే చేష్టల వల్ల తనతో కలిసి ఉన్న పురుషుడు తన మగడు కాదని గుర్తించింది. ఏం లాభం? అప్పటికే ఆమె శీలం చెడిపోయింది. అయినా తెగించి ఎవరు నువ్వు అని నిలదీసింది. విష్ణువు తన నిజరూపం చూపించాడు. ఆమె ఆవేశపడిపోయింది. విష్ణు, నీ మనసింత కఠినమైపోయిందేమిటి? ఛీ ఛీ, నా భర్త నీకు అత్యంత ప్రియభక్తుడు కదా, ఆయన్నెందుకలా చేశావు? భక్త రక్షకుడవైన నువ్వే ఇలా ప్రవర్తించావంటే నీది గుండె కాదు, బండయి ఉండాలి. ఇందుకు ప్రతిఫలంగా నువ్వు రాయివైపో అని శపించింది. ఎవరూ ఓదార్చలేనంత దుఃఖాన్ని పొందింది. ఏం చేయడానికి తోచని హరి తక్షణమే శివుణ్ణి తలుచుకున్నాడు. ప్రత్యక్షమయ్యాడు రుద్రుడు. తులసిని ఓదార్చాడు. మానవ శరీరాన్ని వదిలి దివ్యదేహంతో వైకుంఠం చేరుకొని శ్రీహరితో సుఖించమన్నాడు. విసర్జించబడ్డ నీ శరీరం గండకి అనే నదిగా పరిణమిస్తుంది. నీ శాపం వల్ల నారాయణుడు పాషాణమై నీ యందే పడి ఉంటాడు అంటూ తులసి సాలగ్రామం శంఖం ఇత్యాదులకు తగు పూజ్యత నేర్పరిచి శివుడు కైలాసం వెళ్ళిపోయాడు. తులసి భౌతిక దేహం దేహం వదిలి దివ్య రూపం నదీ రూపాన్ని దాల్చింది. శ్రీహరి ఆమెను వైకుంఠానికి తీసుకువెళ్ళిపోయాడు. ఆమె విడిచిన పార్థివ దేహం గండకీ స్రవంతిగా మారిపోయింది. ఆమె తనువు విడిచిన తావున ఆమె పేరుట తులసి అనే మొక్క మొలిచింది. ఇది తులసి చరిత్రం అని ముగించాడు సూతముని. ఆ తర్వాత ఋషుల కోరిక మీద అంధకాసురుడి గురించి చెప్పసాగాడు సూతముని. అంధకాసుర చరిత్రము. ఒకానొకప్పుడు శివపార్వతులు ఇద్దరూ మందరగిరి మీద విహరించడానికి వెళ్ళారు. అక్కడ శివుడు తూర్పు దిక్కును చూస్తూ నిలబడి ఉండగా అమ్మవారు చిలిపితనంగా ఆయన వెనుక చేరి స్వామివారి నేత్రత్రయాన్ని మూసింది. ఆ మూడు కన్నుల్ని మూసేటప్పటికీ అంతటితో మొత్తం లోకాలకు చీకటి క్రమ్మినట్లయింది. అప్పుడు అమ్మవారి చేతి చెమ్మపడి చెమ్మటపడి అయ్యవారి కన్నులకు అలిమిన చీకటి సంఘటిత పడడంతో అంధకుడు అనే గ్రుడ్డి బాలుడు ఆవిర్భవించాడు. శివుడు ఆ బిడ్డని పార్వతికి అప్పగిస్తూ, నీ అతి కొంచె కొంటెతనం వల్ల పుట్టాడు, వీడి పెంపకపు బాధ్యత మనదే సుమా, జాగ్రత్త అని చెప్పాడు. పార్వతి ఆ అంధకుణ్ణి చెలికత్తెలకిచ్చి జాగ్రత్తలు చెప్పింది. వారు కూడా ఆ అంధకుణ్ణి జాగ్రత్తగానే పెంచుతూ ఉన్నారు. ఇలా ఉండగా హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులు ఇద్దరూ కూడా రాక్షస సోదరులు ఉన్నారు. వారిలో హిరణ్యాక్షుడికి పిల్లలు లేని కారణంగా శివుడికై తపించాడు. ప్రత్యక్షమయ్యాడు శివుడు. కొడుకును ప్రసాదించమని కోరాడు హిరణ్యాక్షుడు. అంధకుణ్ణి అతనికిచ్చేశాడు శివుడు. హిరణ్యాక్షుడు ఆ బిడ్డతో తన రాజధాని చేరాడు. అనంతరం భూతల పాతాళాది లోకాలన్నీ వశపరుచుకున్నాడు. భూమిని చాపగా చుట్టి సముద్రంలో ముంచబోయాడు. అమరు అమరులు మహర్షులు అందరూ గగ్గోలు పడిపోయారు. అప్పుడే విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఆ హిరణ్యాక్షుణ్ణి చంపేశాడు. అతని రాజ్యానికి అంధకుణ్ణి రాజుని చేశాడు. శివుడంతటి వాడికి కొడుకై పుట్టి హిరణ్యాక్షుడికి దత్తుడవడం వల్ల అంధకుడు అంధకాసురుడిగా చలామణి అయ్యాడు. పుట్టుగ్రుడ్డివాడు కదా అంధకుడు, అందువల్ల అతని వల్ల తమకేమీ భయం లేదు అనుకున్నారు ఇంద్రాదులంతా. పాపం అంధకుడు కూడా సాధువుగానే ఉండేవాడు. కానీ ఒకనాడు ప్రహ్లాదుడు మొదలైన జ్ఞాతులంతా కలిసి కలిసి అతనిపై దాడి జరిపారు. ఓయి అంధకాసురా, నువ్వు గ్రుడ్డివాడివి కనుక రాజుగా పనికిరావు, పైపెచ్చు నువ్వు హిరణ్యాక్షుడు సొంత కొడుకువి కావు, అంచేత కూడా నీకు రాజ్యార్హత లేదు అని చెప్పి అతన్ని పదవీ భ్రష్టుణ్ణి చేసి రాజ్యం తామే ఆక్రమించుకున్నారు.
పుట్టుగ్రుడ్డి అయిన అంధకుడు అరణ్యాల పాలైపోయాడు. బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. అంధకుడికి చూపును బల పరాక్రమాలను అనుగ్రహించాడు. అతని కోరిక మీదట కోరరాని కోరిక కోరే వరకు ప్రాణభీతి లేని వరాన్ని కూడా ప్రసాదించాడు. ఆ వరబలంతో అంధకుడు మళ్ళా తన రాజ్యాన్ని చేరుకున్నాడు. తన పిత్రార్జితాన్ని గెలుచుకున్నాడు. దేవతలందరినీ గెలిచాడు. అడ్డు ఆపు లేకుండా పరిపాలించాడు. పదివేల సంవత్సరాల పాటు ఒళ్ళుపై తెలియకుండా ప్రపంచంలో ఉన్న అందగత్తెలందరితోటి కామోపభోగాలను కూడా అనుభవించాడు. ఒకనాడు మందర పర్వతం చేరాడు. అక్కడ విలాస మందిరాలు నిర్మించుకుని ఇచ్ఛాభోగాలను అనుభవిస్తూ ఉండగా అతని మంత్రులు పరుగు పరుగున వచ్చి, ప్రభో, ఈ కొండ మీద ఓ సన్యాసి ఉన్నాడు. అతని భార్య చాలా అందంగా ఉన్నది. మగాడన్న తర్వాత ఆ పిల్లను పొంది తీరాలి అన్నారు. అంధకుడు వెంటనే ఆ మునికి రాయభారం పంపాడు. ఆ పిల్లను తనకు అప్పగించి మునిని ఎటైనా పొమ్మన్నాడు. దూతలు వెళ్ళి చెప్పారు. ఆ ముని వాళ్ళ మాటలను వినిపించుకోలేదు. నన్ను రుద్రుడు అంటారు, నా భార్యను రుద్రాణి అంటారు. ఈ కలిగినదంతా నాది, నా భార్యదీను. అలాగని అట్టే సంబంధ బాంధవ్యాలు పెట్టుకునేవాణ్ణి కాను. నేను శక్తిహీనుణ్ణైనా యజమానిని కాలేను. అది దృష్టిలో పెట్టుకొని నాకున్న వాటిల్లో మీకు కావలసిన దాన్ని పొందవచ్చు అన్నాడు. ఆ మాటలే దూతలు రాజుకు చెప్పారు. మధుపానమత్తుడై ఉన్న అంధకుడు అఖండ బలగంతో వెళ్ళాడు రుద్రుడున్న గుహ దగ్గరకు. ఈ వార్త తెలిసి ప్రహ్లాదుడు, విరోచనుడు, బలి, బాణుడు, శంబరుడు, వృత్తుడు మొదలైనటువంటి రాక్షసులు అతనికి తోడయ్యారు. ఆ యుద్ధ ఘోషలు, తప్పెట్లు, తాళాలు శివధ్యానానికి అంతరాయం కలిగించాయి. ఆయన ప్రత్యక్షంగా తలపడ్డాడు రాక్షసులతోటి. శివుని రంగప్రవేశంతో హరి బ్రహ్మాదులంతా ఆయనను అనుసరించారు. యుద్ధం తీవ్రమైంది. యుద్ధంలో మరణించిన రాక్షసులను శుక్రాచార్యుడు పునరుజ్జీవింపజేయసాగాడు. దానితో దేవతా బలగానికి ఎడతెగని అలసట, రాక్షస వర్గానికి తరగని బలము సంప్రాప్తమవుతూ ఉన్నాయి. అది తెలిసిన శివుడు శుక్రుణ్ణి గుటుక్కున మృంగేశాడు. భార్గవుడు భర్గుడి కడుపులోకి వెళ్ళిపోయాడు. అంధక నిర్మూలనం. శుక్రుడు లేకపోవడంతో మృతులు మృతులుగానే మిగిలిపోవడం వల్ల అంధకుడి సైన్యం అంతకంతకు కొరబడిపోయింది. జరుగుతున్న దానికి నివ్వెరపోయిన అంధకుడిని తన త్రిశూలానికి గ్రుచ్చి పైకెత్తాడు శివుడు. చావు బ్రతుకు కాని ఆ స్థితికి తట్టుకోలేకపోయిన అంధకుడు సామవేద సూక్తయుక్తంగా సాంబశివుణ్ణి ప్రార్థించాడు.
ఆనందపడిన హరుడు అంధకుడికి గణాధిపత్యాన్ని ఇచ్చాడు. ఇది అంధకుడు గణాధిపత్యం పొందిన కథ అని అప్పుడు ఆ సూతుడు ఆపాడు. మరి శివగర్భస్థుడైన శుక్రుడేమైనట్లు అని ప్రశ్నించారు శౌనకాది మునులు. అది చెప్పడానికి ఆరంభిస్తూ వినండి అన్నాడు సూత మహర్షి. శుక్రుడి పునర్ధ పునరుద్భవం. శివోదరంలో అంటే శివుని కడుపులో చేరిన భార్గవుడు తన పరిస్థితికి ఎంతగానో చింతించాడు. ఎంతైనా తెలివైనవాడు కాబట్టి ఆ శివుణ్ణే ప్రార్థించసాగాడు. శివుడి యొక్క నూట ఎనిమిది నామాలను మూర్తులను అదే పనిగా జపించాడు. అలా జపించగా జపించగా కరుణాళుడైన కంఠేకాలుడు శుక్రుని తన మూత్రద్వారం గుండా వీర్యంగా బయటపడేశాడు. అప్పటికి మూడు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. తేరిపార చూస్తున్న అతనిపై అనుగ్రహంతో శివుడు, భార్గవ, నా యొక్క శుక్రరూపంలో వెలువడ్డావు కనుక ఇక నుండి శుక్రుడు అనే పేరుతో వర్ధిల్లుతావు అన్నాడు. తన కడుపున మూడు వేల సంవత్సరాలు ఉన్న కారణంగా తన కుమారుడుగానే చలామణి అవ్వాలని కూడా ఆశీర్వదించాడు. ఇంకా ఆ తర్వాత సంగతి చూద్దాము. బాణాసుర చరిత్రము. వెనుక ముందు చూడకుండా వామనుడి కోర్కె తీర్చి మహాదాత అనిపించుకున్నాడు బలిచక్రవర్తి. అదిగో ఆ బలిచక్రవర్తికి ఔరసపుత్రుడే బాణాసురుడు. అతను కూడా దాత, వధాన్యుడు, శివారాధనా పరుడును, కానీ రాక్షసుడు కదా. అందున రాజు జిగీషాపరుడై త్రిలోకాలని తన అదుపులోకి తెచ్చుకున్నాడు. ఆ బాణాసురుడికి వెయ్యి చేతులుండేవి. అతను తన వెయ్యి చేతులతోటి తప్పెట్లు తాళాలు మ్రోగిస్తూ తాండవ నృత్యమాడుతూ శివుణ్ణి స్తుతించాడు. శివుడు ప్రసన్నుడయ్యాడు. వరం కోరుకోమన్నాడు. తనను తన పరివారాన్ని రక్షించడానికి కోసం తన శోణితపురంలో కొలువై ఉండమని కోరాడు బాణాసురుడు. అనుగ్రహించడమే లక్షణంగా కలిగిన అంబికేశుడు అలాగే అన్నాడు. అనడమే ఆలస్యంగా అప్పటికి తనతో ఉన్న ప్రమదాది పరివారయుతంగా శోణితపురంలో కాపురం పెట్టేశాడు. ఇలా ఉండగా ఒకానొక వసంతవేళ రాజశేఖరుడి మనసు రాగరంజితమైంది. అమ్మవారి అవసరం వచ్చింది. అమ్మవారికి వెంటనే నందికేశ్వరుడి ద్వారా కబురు పంపించాడు. ఇన్నాళ్లకు తన భర్త శృంగార విలాసార్థమై తనను ఆహ్వానించాడు అన్న ఆనందంతో పార్వతీదేవి శోణితపురానికి బయలుదేరింది.
ఈ లోపున బాణాసురుడి కూతురు ఉషా అనే పిల్ల చెలికత్తి అయిన చిత్రలేఖ ప్రోత్సాహం వల్ల తాను పార్వతిలా అలంకరించుకొని శివుణ్ణి జారబోయింది. అప్పుడు వచ్చింది పార్వతమ్మ. ఉష మనసు గ్రహించింది. కార్తీక శుద్ధ ద్వాదశి నీకు ఉపవాస నియమం దినం. ఆ రోజే నిన్ను ఒక పురుషుడు రమించి నీకు భర్త అవుతాడులే అని శాసించి ఆమెను పంపివేసింది. శివుడు బాణుడిని అనుగ్రహించుట. ఆ కథ అలా ఉండగా ఓ రోజు బాణుడు శివుణ్ణి సమీపించి ఆయనను సంతుష్టుణ్ణి చేసి, తండ్రి, పర్వతా పర్వతాభాలైన సహస్రబాహువులను ప్రసాదించావు, కానీ వీటి యొక్క బలాన్ని సార్థకపరుచుకోవడానికి తగిన ప్రత్యర్థినివ్వలేదు నువ్వు. కాబట్టి నా చెయ్యి వే నా వెయ్యి చేతులతోటి ఏకకాలంలో యుద్ధం చేయడానికి సరిపడేంత ప్రత్యర్థి ఎవడైనా ఉంటే చూపించు అని అడిగాడు. అందుకు శివుడు కినిసి, నీకు గర్వం పెరిగింది బాణాసుర. మానవ శిరంగల నీ మయూరధ్వజం గాలి లేకుండా పడిపోయిన నాడు ఘోర యుద్ధం రాబోతుంది అని తెలుసుకో. ఆ యుద్ధంలో నా ప్రియభక్తుడే నీ పర్వతాభాలైన వెయ్యి చేతులను కట్టెల క్రింద కొట్టేస్తాడు. నీ భుజమద మానగడానికి ఆ వేళదాకా కూడా నిరీక్షించు అన్నాడు. చిత్తమన్నాడు, వెళ్ళిపోయాడు బాణాసురుడు. శివుడు చెప్పినట్లే ఓ శుభముహూర్తాన ఏమాత్రపు గాలిపాటు లేకుండానే ఆ మయూరపు ధ్వజం నేలబడిపోయింది. తన బాహుమదం అణుచుకునే సమయం చేరువయ్యింది అని బాణాసురుడు చాలా ఆనందపడిపోయాడు. ఉషా అనిరుద్ధులు. బాల్యం నుంచి విష్ణు భక్తురాలైన ఉష కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఉపవాసిత అయి రాత్రి నిద్రిస్తూ ఉండగా శివ సంకల్పనం వలన కృష్ణుడి మనమడైన అనిరుద్ధుడు రహస్యంగా ఆ అంతఃపురం చేరి ఉషతో రమించాడు. ఉష రతి సుఖానికి మురిసిపోయింది. కానీ పెళ్లి కాకుండా ఇలా జరిగిపోయింది కదా అని బాధపడింది. తనకు అత్యంత ఆప్తురాలైన చిత్రలేఖకు ఈ విషయం చెప్పుకున్నది. వెంటనే చిత్రలేఖ దేశ దేశ రాకుమారుల చిత్రపటాలు తెప్పించి చూపించగా వారిలో యాదవ వంశానికి చెందినవాడు శ్రీకృష్ణునికి మనుమడు అయిన అనిరుద్ధుడి చిత్రం చూసి తనను రమించినది అతడేనని గుర్తించి చిత్రలేఖకు తెలిపింది. యోగశక్తి గల చిత్రలేఖ ఆ రాత్రికి రాత్రే అనిరుద్ధుణ్ణి అపహరించి తెచ్చి ఉష యొక్క శయ్యాగారంలో ఉంచింది. ఉష చేసిన పరిచర్యలతో మేలుకొన్న అనిరుద్ధుడు ఆమె అందాలకు ముగ్ధుడై స్వేచ్ఛగా ఆమెతో రతిక్రీడలు ఆడసాగాడు. ఇది గమనించిన ద్వారపాలకులు బాణుడికి విన్నవించారు. బాణుడు పదివేల సేనలతో వచ్చి ఉష యొక్క అంతఃపురాన్ని చుట్టుముట్టాడు.
అనిరుద్ధుణ్ణి చంపేయాలనుకున్నాడు. కానీ అనిరుద్ధుడు తిరగబడిన బాణుడితో వచ్చిన పదివేల సైన్యాన్ని పట్టి పల్లార్చేశాడు. ఆశ్చర్యపడ్డ బాణాసురుడు మాయాయుద్ధాన్ని అవలంబించి అనిరుద్ధుణ్ణి నాగపాశాలతో బంధించాడు. బంధితుడైన అనిరుద్ధుణ్ణి వధించబోయాడు. కానీ ఆకాశవాణి వారించడం వల్ల ఆగిపోయి చెరసాలలో పడేయించాడు. దుర్భరమైన నాగపాశాల దంష్ట్రాఘాతాలకు తట్టుకోలేని అనిరుద్ధుడు మనసును అమ్మవారి పైకి మళ్లించాడు. శరణ్యే చండికా, నన్ను రక్షించు, నువ్వు తప్ప వేరే దిక్కు నాకు లేదు అని అదే పనిగా ప్రార్థించడంతో జ్యేష్ఠ బహుళ చతుర్దశి నాటి రాత్రి దుర్గాదేవి ప్రత్యక్షమై తన పిడికిటి పోట్లతో నాగబంధాలను త్రుంచివేసి అనిరుద్ధుణ్ణి అంతఃపురంలోని ఉష దగ్గరకు చేర్చింది. ఉష అనిరుద్ధులు యథేచ్ఛగా రతి సుఖాలలో మునిగిపోయారు. కృష్ణుడు బాణాసురునిపై దండెత్తుట. అనిరుద్ధుడు అదృశ్యమైపోయిన కారణంగా ద్వారకలో అందరూ దుఃఖమగ్నులై ఉండగా నారదుడు వచ్చి జరిగిందంతా వినిపించాడు. వెంటనే శ్రీకృష్ణుడు పన్నెండు అక్షౌహిణీల సైన్యంతో సైన్యంతో బాణుడి సోణపురాన్ని ముట్టడించాడు. బాణాసురుడు కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. బాణాసురుని సర్వస్వాన్ని పరిరక్షించడం కోసమే అక్కడ కొలువై ఉన్న శివుడు కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. యుద్ధభూమిలో శివకేశవులిద్దరూ ఎదురెదురుగా తటస్థించారు. శివ, నువ్వు బాణాసురుడిని శపించావన్న ధైర్యంతోటే నేను ఇంత అట్టహాసంగా సమరానికి వచ్చాను. నీకు అత్యంత ప్రియభక్తుడినైనా నాకే నువ్వు అడ్డుపడేలా ఉంటే నీ శాపం ఎలా నెరవేరుతుంది? వ్యర్థమైపోతుంది సుమా. కరుణించి అడ్డు తొలగమన్నాడు కృష్ణుడు. అది విని చిరునవ్వు నవ్వాడు శివుడు. కృష్ణ, నువ్వు చెప్పింది నిజమే. నా వరం ఎలాగో అలాగే నా శాపం కూడా వృధా కానివ్వను. నువ్వు జృంభణాస్త్రాన్ని ప్రయోగించు. మాననీయమైన అస్త్రాన్ని నేను మన్నిస్తాను. ఆ పైన నీ పని నువ్వు చూసుకో అని సలహా ఇచ్చాడు. శివబోధనతో కృష్ణుడు రణభూమిని వదిలి దూరంగా వెళ్ళాడు. అనుష్ఠానం నిర్వహించుకుని జృంభణాస్త్రాన్ని ప్రయోగించాడు. శివుడు దానిని గౌరవించి స్తబ్దుడుగా ఉండిపోయాడు. అది గుర్తించి కృష్ణుడు పునః మళ్లీ యుద్ధభూమిని ప్రవేశించి బాణాసురుడితో తలపడ్డాడు. లోకాశ్చర్యకరమైన యుద్ధం చేశారు వాళ్ళు. చివరగా కృష్ణుడు తన సుదర్శనాన్ని ప్రయోగించి బాణాసురుని యొక్క తొమ్మిది వందల తొంభై ఆరు చేతుల్ని త్రుటిలో ఖండించి వేశాడు.
నాలుగు చేతులను మాత్రం మిగిల్చాడు. మళ్ళా సుదర్శనాన్ని ఎత్తాడు కృష్ణుడు. ఈసారి బాణుడి శిరస్సుకి గురి పెట్టబోయాడు. తక్షణమే వారి మధ్యకు వచ్చాడు శివుడు. కృష్ణ, బాణుడి చేతులు తెగాలనే శపించాను, కానీ శిరఃఖండనాన్ని చెప్పలేదు. అందువల్ల నువ్వు నీ సుదర్శనాన్ని విరమించుకో అని చెప్పి వారిద్దరికీ సంధి చేశాడు. ఉషా అనిరుద్ధులకు కళ్యాణం జరిగింది. కృష్ణుడు మనుమడితోనూ అతని భార్యతోనూ సైన్యంతోనూ ద్వారకకు తరలి వెళ్ళిపోయాడు. ఆ అనంతరం బాణాసురుడు నందికేశ్వరుని చేత బోధితుడై అనేక రకాలుగా శివుణ్ణి స్తుతించగా ఆయన ప్రసన్నుడయ్యాడు. ఆయన దయవల్ల బాణాసురుడే కైలాసంలో మహాకాలుడు అనే గణాధిపతిగా పరిణమించాడు. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం విని శ్రోతలకు నమస్కారము. శివభక్తులైతే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.